Welcome to మన ప్రజా సమస్య న్యూస్. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం బేతవోలు గ్రామంలో శివాలయంలో మహాపడిపూజ కార్యక్రమం. పార్వతీ శ్యామల రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో లక్ష బిల్వార్చన పూజ మరియు బేతవోలు గ్రామ శివ స్వాములు మరియు అయ్యప్ప స్వాములు ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శివాలయ పూజారి రామశంకర శాస్త్రి, శ్యాము, ప్రశాంత్ శాస్త్రి, కందుల బాలయ్య స్వామి, గురుస్వామి, వేణుస్వామి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరు చప్పట్లు కొట్టాలి స్వామి, అందరు చప్పట్లు కొట్టాలి. జరగాలి స్వామి, జరుగు జరుగు వెనక్కి జరుగు. అందరు చప్పట్లు గట్టి కొట్టాలి స్వామి. నమ శివాయ, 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 ఓం నమ శివాయ, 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 నమ శివాయ.
నమ శివాయ.
చప్పట్లు కొట్టాలి స్వామి. నమ శివాయ,
నమ శివాయ, ఓం శివాయ. వాసుడే. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర, ఓం శివాయ శంకర,
ఓం శివాయ శంకర,
ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర, ఓం శివాయ శంకర. శ్రీశైల వాసుడే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, చప్పట్లు
ఓం ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ. జై జై బోలో రామలింగేశ్వర మహారాజ్ కి జై. బోలో రామలింగేశ్వర మహారాజ్ కి. ఓం నమః శివాయ.
అందరికి అక్షంతలు పెడతారు. తీసుకుపోయి ఇంట్లో కొత్త బట్టలు పెట్టుకొని పెట్టుకోండి. షాపులో కానీ, ఇంట్లో కానీ, బీరువాల, గల్లడి బీల ఎక్కడ.
బాగుందా బాబా?
బ్రహ్మాండం.
మొత్తం తీసినవా అన్నయ్య? మొత్తం తీస్తే ప్రియాంక నుంచి నా దాన్ని పెట్టమనవా?